Praise Lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. అమాలేకీయుల గురించి దేవుడు స్పష్టమైన ఆజ్ఞ సౌలుకి ఇవ్వడం జరిగింది. వారి శేషము ఏమీ ఉండకుండా తీసేయాలని దేవుడు సౌలుకి తెలియపరిచాడు. కానీ సౌలు దేవుని మాట వినలేదు. దేవుడు సమూయేలుని సౌలు దగ్గరికి పంపించి ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలకించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఈ విధంగా ఇద్దరి మధ్య సంభాషణ జరుగుతుంది. దేవుడు ఖచ్చితంగా చెప్పాడు, శేషమేమి లేకుండా. కానీ అగగు రాజుని సౌలు వదిలేశాడు. అక్కడ ఉన్న శేషంలో నుంచి శ్రేష్టమైన ఎద్దులను బలిపి బలు బలి కోసం ఉంచాను అని చెప్తున్నాడు. కానీ సౌలుకి సౌలు దేవుని ఎదుట పాపం చేశాడు. దేవుని ఆజ్ఞలను అతిక్రమించాడు. సౌలుకి మొదటి నుంచి కూడా అందరిలో తను గొప్పగా చేయబడాలని, అందరి ముందు పొగడబడాలని ఆశ. ఈ పశువులన్నింటినీ రాజునన్నింటినీ పెట్టుకో రాజును పెట్టుకొని అందరిలో ఊరేగించాలని వారిని శేషించి ఉంచుకున్నాడు. అంత మాత్రమే కాదు, అందరి ఎదుట అర్పణలు అర్పించాలి, అందరు చూడాలి, ఈయన పొగడాలి అన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ విషయమై దేవునికి ఇష్టం లేదు. దేవుడు గద్దిస్తున్నాడు అనమాట. అట్లానే ఈ ఇటువంటి ప్రవర్తనను పరిసయ్యుల ప్రవర్తనగా యేసు వివరించినట్లు చూస్తున్నాం. అందరికి కనపడాలని పరిసయ్యులు చేస్తాడు. వారు చేసే ఆరాధనలు కూడా అందరికి కనపడాలని చేయాలని చూస్తుంటాడు. అందుకే ఈ వాక్యంలో చెప్తున్నాడు అనమాట, బలులు అర్పించుట కంటే, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే దేవుని మాట వినండి చాలు, హృదయమే ఆయనకి పెద్ద అర్పణ అని. ఈ శ్రమల కాలంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఇదే. మనము మన హృదయాన్ని దేవునికి అర్పిద్దాం. ఆయన ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ మాట వినకుండా అజ్ఞానంలో అవిధేయతలో ఉన్నాం ప్రభా, మమ్మల్ని క్షమించండి. నీకు ఇష్టమైన అర్పణ మా హృదయము మీకు సమర్పిస్తున్నాం ప్రభా, మమ్మల్ని అంగీకరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.